ప్రేమంటూ వెంటబడ్డాడు, కలిసి జీవిద్దామంటూ ఆశలు రేపాడు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందామంటూ బతిమిలాడాడు. అతని మాటలు నమ్మిన యువతిపైనే చివరకు కత్తి దూశాడు. అడ్డొచ్చిన ఆమె తల్లినే కడతేర్చాడు. విశాఖలో ప్రేమోన్మాది ఘాతుకానికి తల్లి మృతి చెందగా యువతి చావుబతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది. అయితే ప్రేమోన్మాదిని గంటల వ్యవధిలోనే పోలీసులు అరెస్టు చేశారు. విశాఖలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమిస్తున్నానంటూ యువతి వెంటబడిన యువకుడు పెళ్లికి సమయం కోరిందనే అక్కసుతో యువతితో పాటు ఆమె తల్లిపై కత్తితో కిరాతకంగా దాడికి పాల్పడ్డాడు. ఈ ఘటనలో తల్లి అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. కుమార్తె దీపిక తీవ్ర ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతోంది. మన్యం జిల్లా వీరఘట్టం గ్రామానికి చెందిన నవీన్ అనే యువకుడు కొమ్మాది స్వయం కృషి నగర్లోని దీపిక అనే యువతి 6 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. డిగ్రీ పూర్తి చేసి ఇంట్లోనే ఉంటున్న యువతిని పెళ్లి కోసం నవీన్ బలవంతం పెడుతున్నట్లుగా కుటుంబ సభ్యులు చెబుతున్నారు. యువతితో పెళ్లి చేసేందుకు ఏడాది ఆగాలని నవీన్కు ఆమె తల్లిదండ్రులు చెప్పడంతో ఘాతుకానికి ఒడిగట్టినట్లు తెలిసింది. ఈ మధ్యాహ్నం కత్తితో ఇంట్లోకి ప్రవేశించిన యువకుడు యువతి తల్లిపై విచక్షణారహితంగా దాడి చేసి కడతేర్చాడు. యువతిపైన కత్తితో దాడి చేయడంతో ఆమెకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న స్థానికులు, పోలీసులు యువతిని హుటాహుటిన సమీప ఆసుపత్రికి తరలించారు. ప్రేమ పెళ్లికి పెద్దలు అంగీకరించిన నవీన్ ఇంతటి ఘాతుకానికి పాల్పడ్డాడని యువతి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పాప ఒక అబ్బాయి రిలేషన్ లో ఉన్నారంట. పేరెంట్స్ కూడా పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ మరి మధ్యలో ఏం జరిగింది అనేది మనకు తెలీదు.
కొంచెం టైం అడిగారు
మధ్యలో ఏం జరిగిందో తెలీదు. ఇప్పుడే అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పేరెంట్స్ కొంచెం టైం అడిగారంట వాళ్ళ పెళ్లికి. ఆ పాప కూడా జస్ట్ 20 years old కాబట్టి కొంచెం టైం అడిగారు. ఈ గ్యాప్ లో అబ్బాయి టైం కూడా ఇవ్వలేనంత దినిగా ఉన్నాడంట. వాళ్ళు ఒప్పుకోలేదని చెప్పి వాళ్ళ అమ్మగారిని చంపేశారు. ఆ పాప కూడా ఇలా కట్ చేస్తారంట. ఆ అమ్మాయిని ఇలా కష్టపడి తను రోడ్డు మీదకి వస్తే పోలీస్ సార్ చూసి తను గాయత్రి హాస్పిటల్లో అడ్మిట్ చేశారంట.
యాక్చువల్గా వీళ్ళు పాలకొండ దగ్గర ఒక విలేజ్ సార్ వీళ్ళది. ఆ అబ్బాయిది కూడా పాలకొండ దగ్గర ఇంకో వేరే విలేజ్ సార్. వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారనే విషయం తెలిసిందే. తల్లిదండ్రులు కూడా యాక్సెప్ట్ చేశారు. రీసెంట్గా అబ్బాయి వచ్చి మాట్లాడడం కూడా జరిగింది సార్. వాళ్ళు కూడా కొంచెం టైం ఇవ్వు, మా దగ్గర డబ్బులు లేవు, చాలా పేదవాళ్ళం మేము, కొద్దిగా నాకు టైం ఇస్తే మీకు ఇద్దరు పెళ్లి చేస్తామని చెప్పారు. ఈ లోపు ఈ సంఘటన జరిగింది సార్. ఇది 12 1 గంట మధ్యలో జరిగింది సార్. చాలా దారుణంగా జరిగింది సార్. తల్లిని అక్కడక్కడ చంపాడు. తల్లి రక్త పడుగుల్లో ఉంది. వాళ్ళ ఇంటికి దిక్కు ఆవిడేనండి, పెద్ద ముందు నడిపిస్తుంది. వాళ్ళ నాన్నగారేమో ఆ కార్ డ్రైవర్గా జాయిన్ అయ్యారు, మొన్న మొన్న జాయిన్ అయ్యారు సార్. వాళ్ళు ఇప్పుడు ఇంకా ఇలా కోలుకుంటున్నారు సార్. ఈ టైంలో ఇలా జరిగింది సార్. చాలా దారుణం సార్. ఇప్పుడు ఏం చేయాలనేది వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, మాకు కూడా అర్థం అవ్వట్లేదు సార్. కుటుంబం
ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుండి వచ్చున్నారు ఇక్కడ?
పాలకొండ నుంచి వచ్చారు సార్. 1 ఇయర్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారు సార్. వాళ్ళు ఎవరు లేని టైం చూసుకుని అబ్బాయి ఇంట్లో చొరబడి తల్లిని చంపాడు సార్. తల్లిని చంపుతున్న టైంలో పాప పరిగెత్తుకుంటూ బయటకు పారొచ్చి, బయటకు వచ్చేసిన వెంటనే ఆవిడకి ఆల్రెడీ కట్ చేశారు, పట్టుకొని బయటకు వచ్చేసింది. వచ్చేసిన వెంటనే పోలీసు వారు బయట ఉన్నారు. వెంటనే హాస్పిటల్కి తీసుకుని జాయిన్ చేశారు సార్. ఇప్పుడు వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాను. ఆ అమ్మాయికి పరిస్థితి బాగాలేదు, పరిస్థితి మమ్మల్ని చూడనివ్వట్లేదు. కాకపోతే ఏంటంటే పోలీసులు చెప్పిన దాన్ని బట్టి వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తామంటున్నారు. మరి పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు సార్ మాకు.
తల్లి కుమార్తెపై దాడి చేసిన ప్రేమోన్మాదిని గంటల వ్యవధిలోనే అరెస్టు చేశామని విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి తెలిపారు. హత్య జరిగిన అనంతరం పారిపోతున్న నిందితుడిని శ్రీకాకుళం సమీపంలోని బూర్జా దగ్గర పట్టుకున్నామన్నారు.
ఒక రెంటెడ్ ఫ్లాట్ లో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. దామిని సింగి నవీన్, వయస్సు 26 సంవత్సరాలు, వీరఘట్టం మండలం, నేటివ్ విలేజ్, పార్వతీపురం మన్యం జిల్లా. అతను 6 ఇయర్స్ నుండి నక్క దీపిక అని ఇప్పుడు 20 సంవత్సరాల అమ్మాయిని ప్రేమిస్తున్నాడండి. రీసెంట్ గా పెళ్లి సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ తండ్రి ఏమన్నారంటే, నేను 1 ఇయర్ ఆగమని చెప్పాను, ఎందుకంటే అబ్బాయి ప్రవర్తన మాకు నచ్చలేదు. సో ఈరోజు ఆ అమ్మాయి వీరఘట్టం నుండి ఇక్కడికి వచ్చి ఒక్క నిమిషం, ఆ అమ్మాయి అమ్మ మీద దాడి చేసి, కత్తితో దాడి చేసి చంపేశారు. ఆ అమ్మాయి కూడా ఇంజ్యూర్ అయినాయి. ఆ ముద్దాయి నవీన్ ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా బుర్జీ మండలం అక్కడ పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ముద్దాయిని ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. 1:30 జరిగింది ఈరోజు మధ్యాహ్నం. కాసేపట్లో ఆఫ్టర్ 1:30 112కి కాల్ వచ్చింది. వెంటనే పోలీస్ వాళ్ళు బయలుదేరి వచ్చారు. ఆ అమ్మాయిని కూడా వెంటనే పక్కన ఉన్న గాయత్రి హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పుడు లోపల క్లూస్ టీమ్ అన్ని ఎవిడెన్స్ సేకరిస్తున్నారండి, సైంటిఫిక్ ఎవిడెన్స్. ముద్దాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తొందరలో ఫాస్ట్ ట్రాక్ చేసి కఠినమైన శిక్షణ ముద్దాయికి వచ్చేటట్టు మేము ఎన్ష్యూర్ చేస్తాం.
ప్రేమోన్మాది దాడిలో ఒకరు ప్రాణాలు కోల్పోవడం, మరొకరు ప్రాణాపాయ స్థితిలో ఉండటంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. దాడిని అడ్డుకునే ప్రయత్నంలో నిందితుడి చేతిలో యువతి తల్లి నక్కా లక్ష్మి ప్రాణాలు కోల్పోవడంపై సీఎం విచారం వ్యక్తం చేశారు. తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్న యువతి ఆరోగ్య పరిస్థితిపై సీఎం అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు సూచించారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. ప్రేమికుడి చేతిలో కత్తిపోట్లకు గురైన దీపిక ఆరోగ్య పరిస్థితిపై హోంమంత్రి అనిత ఆరా తీసి బాధితురాలికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. దీపిక తల్లి మృతిపై ఆమె దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.